హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. నా వాయిస్ చూసి అయితే ఖచ్చితంగా భయపడద్దు, ఎందుకంటే కోల్డ్ అయిపోయింది. కానీ వీడియో అయితే ఎడిట్ చేయాలి, చాలా రోజులు అయిపోతుంది అనేసి మళ్ళీ ఇంకా ఎడిట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రైడే, అంటే అక్టోబర్ 3 అనమాట. October 3 and October 4 vlog. అంటే నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కాబట్టి ముందుగానే డేట్స్ అయితే చెప్తున్నాను. సాటర్డే వచ్చింది ఈసారి, అంటే Mittu Birthday అక్టోబర్ 4 కదా, సో సాటర్డే వచ్చింది అనేసి ఇంకా ఫ్రైడేనే మంచిగా పార్టీ అయితే చేసుకున్నాము. ఫర్ the first time నేను అంటే 2.5 కేజీస్ బిర్యానీ అయితే చేశాను. అంటే ఆల్రెడీ ఒక 2 కేజీస్ అయితే చేసున్నాను, కానీ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందంటే నిజంగా అసలు చాలా పర్ఫెక్ట్గా కుదిరింది మసాలా కానీ అదంతా కూడా. 2.5 కేజీ దమ్ బిర్యానీ అయితే చేశాను, చికెన్ దమ్ బిర్యానీ, ఇంకా మటన్ కర్రీ కూడా చేశాను. ఇక్కడంతా మా బ్రదర్స్, ఇంకా మా బాబాయి, ఇంకా మా సిస్టర్ పిల్లలు, ఇంకా అందరం కూడా మంచిగా అయితే ఫుడ్ అయితే భలే బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత ఇంక అంత ఫుడ్ తిన్న తర్వాత ఇంకా వాకింగ్ చేయాలి కదా, సో ఇంకా కిందకు వచ్చేసి అట్లాగా వాకింగ్ అయితే చేసుకున్నాము. తర్వాత మిడ్ నైట్ ఇంకా మా వాళ్ళు మా బ్రదర్స్ అందరు కలిపి మిట్టుకైతే సర్ప్రైజ్గా కేక్ తీసుకొచ్చారు. అది కూడా 12 o'clockకి. అసలు మిట్టు అయితే ఎంత ఇదిగా ఎక్సైట్ అయిందంటే అసలు నిజంగా she very very happy అనమాట. అంత ఇదిగా హ్యాపీగా ఫీల్ అయింది. మేము 11 అంటే 11 వరకు తింటూనే ఉన్నామన్నమాట. ఇంకా అప్పుడే ఇంకా వాళ్ళు మా పిన్ని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సో కొంచెం కూడా హింట్ అనేది లేదనమాట మాకు, అంటే ఇట్లాగా సర్ప్రైజ్ చేస్తారు అనేసి. ఇంకా జస్ట్ అట్లాగా పడుకొని ఉన్నాము. ఇంకా పిల్లలైతే టీవీ చూస్తూనే ఉన్నారనమాట, అక్క పిల్లలు అంతా. ఇంక వీళ్ళైతే ఇంకా సడన్గా అయితే కేక్ తీసుకొని వచ్చేసి సర్ప్రైజ్ అన్నారు. అబ్బా మిట్టు అయితే అసలు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ.
బాలాజీ
వీడియో ఒకడు, ఫోటో ఒకడు.
మే షాక్ అంటే మేము పట్టుకునేది, షాక్ అంటే ఏమి పట్టుకునేది? షాక్ రివర్స్ పెట్టింది.
షాక్ సరిగా పెట్టి, షాక్ ఇటు తిప్పు.
చెప్పిన. Happy birthday.
అక్క బర్త్డే నాన్న.
ఫోటోలు తీస్తాను.
వీడియో తీరి, వీడు ఫోటో తీస్తాడు.
నేను వీడియో తీస్తానా, ఫోటోలు తీస్తానా?
చిన్న పాపకి అంటే ఫుల్ కోల్డ్ ఇంకా ఫీవర్ ఉండింది. ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా అప్పుడే పిన్ని బాబాయ్ వాళ్ళు ఇంకా వచ్చేసి మిషన్ అయితే పెట్టామన్నమాట. అంటే కొంచెం బ్రీతింగ్ బాగా ఆడితే ఇంకా ఆ నెమ్ము వల్ల ఫీవర్ వస్తూ ఉందన్నమాట. సో ఇంకా హాస్పిటల్ అయితే పెట్టించుకోవడం లేదు. సో ఇంకా అందుకని ఇంటి దగ్గరే మా ఫ్రెండ్ వాళ్ళ మిషన్ ఉంటే తీసుకొని వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర అయితే పెట్టాము. సో అప్పుడు కొంచెం ఇంకా యాక్టివ్ అయ్యి ఇంకా తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా అంటే 12కి కూడా ఎవ్వరు నిద్రపోలేదన్నమాట, చిన్న పాప కూడా నిద్రపోలేదు. సో ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. నిజంగా మిట్టు అయితే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో అసలు నేను మాటలో చెప్పలేమన్నమాట. అసలు మిట్టు చేత మాట్లాడేయాల్సింది, మిట్టు అయితే లేదు, ఇంకా అందుకని నేనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నైట్ కట్ చేసావు కదా మిట్టు, ఇంకా చాలేమా మార్నింగ్ వద్దు కేకు అంటే మళ్ళీ పిల్లలు కేక్ తిన్న కోల్డ్ అయిపోద్ది కదా అనేసి అంటే, లేదు మమ్మీ నాకు కావాలి మార్నింగ్ అది ఫోటో పెట్టి కేక్ కావాలి అని చెప్పి మరి అసలు డిమాండ్ అనమాట. ఇప్పుడు పిల్లలు అంతే కదా, డిమాండ్ ఎక్కువ. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయేసి ఆ గుడికి అయితే వెళ్ళాము. ఇంకా గుడి మేము వెళ్ళేసరికి క్లోజ్ చేస్తున్నారు. ఇంకా మిట్టుకి ఆ రోజు పేరెంట్స్ అంటే ఓపెన్ డే అనమాట, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, సో ఓపెన్ డే ఉండింది. ఇంకా వెళ్ళేసి ఇంకా ఇక్కడ మా అక్క పిల్ల కూడా నేను వస్తాను అంటే ఇంకా అందరం అయితే అమ్మాయిని కూడా తీసుకొని అయితే స్కూల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇంకా వాళ్ళ మిస్కి ఇవ్వడానికి చాక్లెట్స్ అయితే తీసుకుంటుంది. ఇక్కడ బేకరీ దగ్గర అయితే ఆగేసి ఆ డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే కొన్ని తీసుకొని, అంటే ఇంకా స్కూల్ లేదు కదా, ఓన్లీ మిస్ ఇంకా ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ కనపడితే ఇస్తాను మమ్మీ అనింది. సరేనని తీసుకొని వెళ్ళాము. ఇంకా స్కూల్కి వెళ్ళేసి ఇంకా మేడంతో అంతా మాట్లాడి మార్క్స్ అవంతా కనుక్కొని ఇంకా అక్కడైతే బొమ్మలు కొలువు పెట్టున్నారు స్కూల్లో. సో అక్కడైతే కొన్ని ఫొటోస్ అవి దిగారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. మిట్టు స్కూల్ వచ్చేసి ఇదనమాట, ప్రెస్టేజ్. ఇక్కడైతే మంచిగా ఆడుకోవడానికి ఉంది. చిన్న పాపని తీసుకొని పోతే ఇంకా మంచిగా ఆడుకునేదేమో అనిపించింది. ఇంకా తర్వాత ఈవినింగ్ ఏం లేకుండా జస్ట్ సింపుల్గా హ్యాపీ బర్త్డే అనేసి బెలూన్స్ అయితే స్టిక్ చేశాను. అంటే మళ్ళీ చిన్న పాప భయపడుతుంది అనేసి, కానీ ఆ బెలూన్తో అయితే ఆడుకుంటా ఉండింది. ఇట్లా సింపుల్గా అయితే ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే Mittu Birthday ఇప్పుడు ఇది 6th year birthday అనమాట. అంటే 7th ఇయర్లోకి ఎంటర్ అయింది. ఎప్పుడు వద్దు చేయకూడదు అనుకున్న ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా అయితే అవుతుంది అనమాట. అంటే సింపుల్ కొంచెం గ్రాండ్గా అయితే అవుతుంది. ఈ 6 బర్త్డేస్ కూడా చాలా మంచిగా జరిగాయి. ఇంకా మరిన్ని బర్త్డేస్ ఇంకా ఇట్లాగే ఆనందంతో నా కూతురు చేసుకోవాలని మీరందరూ కూడా బ్లెస్ చేస్తారని భావిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.